హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో వచ్చేసి మనం ఒక సెట్టింగ్స్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మనం మన ఫ్రెండ్స్తో ఏదైనా ఒక డ్రెస్ గురించి అయినా లేదంటే ఇంకేదైనా ప్రోడక్ట్ గురించి మాట్లాడినప్పుడు, సో ఫోన్ పక్కన పెట్టి ఆ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడినప్పుడు వెంటనే మనం ఫోన్ ఆన్ చేసినప్పుడు ఏ సోషల్ మీడియాలో అయినా కూడా మనకి దానికి సంబంధించిన యాడ్స్ అనేవి మనకి డిస్ప్లే అయితే అవుతూ ఉంటాయి కదా. సో అది ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఆ ప్రోడక్ట్స్ యాడ్స్ అనేవి అట్లా రాకుండా ఉండాలంటే ఎలాంటి సెట్టింగ్స్ చేసుకోవాలో కూడా చూద్దాము. మీరు ముందుగా అయితే సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఇక్కడ గూగుల్ అని కనిపిస్తుంది కదా, ఈ గూగుల్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు మేనేజ్ your Google account కనిపిస్తుంది. ఇది క్లిక్ చేయండి టాప్లో. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డేటా అండ్ ప్రైవసీ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీరు కొంచెం పైకి స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ వెబ్ అండ్ యాప్ యాక్టివిటీ అని ఫస్ట్లో కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, సబ్ సెట్టింగ్స్ అని వచ్చేసి 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మనకి మిడిల్లో ఉంది కదా include voice and audio activity అని ఉంది కదా, ఇది వచ్చేసి ఈ బాక్స్లో మనకి బ్లూ కలర్ టిక్ మార్క్ అయితే ఉంది కదా, ఇది ఆన్లో ఉందన్నమాట. ఇది ఆఫ్ చేసుకోండి. ఇది ఇక్కడ స్టాప్ సేవింగ్స్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆ సెట్టింగ్ అనేది ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, పైన సెట్టింగ్ is of అని మీకు కనిపిస్తుంది కదా, not saving new audio records అని ఉంది. సో ఇప్పుడు మనకైతే చేంజ్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ గోయిట్ అని ఉంది కదా, ఈ గోయిట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి include voice and audio library అనేది ఆఫ్ అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీకు ఎలాంటి యాడ్స్ అయితే మీకు రావండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.